హలో అందరికీ, నేను మీ నందిని అండి. Welcome back to Nandhini's Harivillu. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టమాటోస్ని ఎండబెట్టాల్సిన పని లేకుండా 6 నెలల పాటు నిల్వ ఉండేలాగా చేసి చూపిస్తాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు టమాటోస్ని తీసుకున్నాను. టమాటాలను నీట్గా కడిగి వాటర్ లేకుండా శుభ్రంగా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వాటర్ ఉంటే తొందరగా పాడైపోతుందండి. హాఫ్ కేజీ టొమాటోస్కి 50 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేయకుండా టొమాటోస్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ మనం మూత పెట్టకుండా ఉడికిస్తున్నాం కాబట్టి ఒక్క నిమిషంలోనే టమాటాల నుండి నీరు అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో మనం చింతపండుని వేసుకోవాలి. చింతపండును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకైతే టమాటా 3 నుంచి 5 నిమిషాల లోపలే సాఫ్ట్గా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఎప్పుడైతే టమాటాలు మొత్తం సాఫ్ట్గా అయిపోయి ఈ స్టేజ్కి వస్తాయో స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారబెట్టి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని అలాగే 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. అరకప్పు వరకు కారం తీసుకుంటే పావు కప్పు ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయింది. అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులను దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని ఇలా 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసి కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని ముప్పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఏ నూనెనైనా వాడుకోవచ్చండి. పచ్చళ్ళలోకి పప్పుల నూనెలు అయితే ఇంకా బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని కాస్త చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపట్లాడేటప్పుడు ఒక 6 ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపుని వేగనివ్వాలి, లేదంటే తాలింపు మాడిపోతుంది. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ తాలింపులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి స్టవ్ ఆఫ్ చేయకుండా లో ఫ్లేమ్లోనే టమాటా పేస్ట్కి తాలింపు పట్టేలాగా బాగా కలుపుతూ 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా చేసుకున్న పచ్చడి మనకు 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి మనకు రైస్లోకైనా, టిఫిన్స్లోకైనా, అలాగే చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.